మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగిన రాయలసీమ రంగస్థలి శ్రీకృష్ణదేవరాయ కళాదర్బార్ వేడుకలు కళాకారులకు పురస్కారాల ప్రదానంతో అట్టహాసంగా ముగిశాయి. సెప్టెంబర్ పన్నెండు నుండి పద్నాలుగవ తేదీ వరకు తిరుపతి మహతీ కళాక్షేత్రంలో శ్రీకృష్ణదేవరాయ కళాదర్బార్ వేదికగా రాయలసీమ రంగస్థలి ముప్పై ఐదవ వార్షిక నృత్య కళోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి. వివిధ రాష్ట్రాల నుండి కళాకారులు ఈ కార్యక్రమంలో వారి కళారూపాలను, నృత్యాలను, నాటకోత్సవాలను అద్భుతంగా ప్రదర్శించారు. కాగా శనివారం సాయంత్రం జరిగిన ముగింపు కార్యక్రమానికి T T D retired deputy E O Chinnangari Ramana అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం, బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి, టీటీడీ పాలక మండలి మాజీ సభ్యులు పోకల అశోక్ కుమార్, పారిశ్రామికవేత్త P C Rayalu, Tirupati film society chairman M Venugopal Reddy, అధ్యక్షులు వైఎస్ బాబు, ఆకుల సతీష్ కుమార్, జనసేన పార్టీ నాయకులు కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శతావధాని ప్రవచనకర్త ఉప్పలధడియం భరత్ శర్మను అవధాన కౌముది పురస్కారంతోనూ, వరంగల్కు చెందిన రేణుకను నాట్య విద్వన్మణి బిరుదంతోనూ ఘనంగా సత్కరించారు. అనంతరం కళాకారులను ఘనంగా సత్కరించారు.
మరి చిరంజీవి ఉప్పల కడియం శర్మ గారికి, శ్రీమతి డి రేణుకా గారికి.
అలాగే ఒక అశోక్ కుమార్ గారు బోర్డు మెంబరు, అలాగే నవీన్ కుమార్ రెడ్డి గారు. కళలు పోషించాలంటే రాయల తర్వాత ఎవరన్నా కానీ అలాంటి రాయల గారి దర్బార్ తరఫున ఈ ఆర్గనైజేషన్ ముప్పై ఐదేళ్లుగా ముప్పై ఐదు సంవత్సరాలుగా జరుపుతున్న కార్యక్రమానికి ముఖ్యంగా వీళ్ళ టీం మెంబర్, ముఖ్యంగా మన గోండాల గోపినాథ్ గారు, ఆయన ఒక జాబ్ క్యాలెండర్ అలాగే ఒక ఈవెంట్ క్యాలెండర్ తిరుపతికి ఏ కార్యక్రమం ఉన్నా ఆయన చూసి మనం తెలుసుకోవాలి ఈ కార్యక్రమం తిరుపతి జరుగుతుంది. అలాగే రాజా గారు వాళ్ళ బృందం వాళ్ళ పేరు పేరు ధన్యవాదాలు. ఎందుకంటే ముప్పై ఐదేళ్లుగా ఈ తిరుపతిలో గొప్పటి కార్యక్రమాన్ని ఎంతోమంది పిల్లలకి, పెద్దలకి, కళాకారులకి వాళ్ళు ప్రోత్సహిస్తూ వాళ్ళకు వేదికగా ఏర్పాటు చేసిన ఈ ఈ కళా రంగానికి నిజంగా కృషి చేసిన వాళ్ళ కృషి అనలేనిది. అలాగే విశేష కళా పోషకులకి, కళా కాసులు అందరికీ కూడా నమస్కారం చెప్పుకుంటే, ఎందుకంటే మీరందరూ మా మీటింగ్ అంటే మా మాటల కోసం లేరు, మీరు వచ్చిన ప్రైజ్ గురించి తెలుసుకోవాలి, దాని గురించి మీరు ఎంజాయ్ అనుకుంటారు. అలాగే మీ మీడియా అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలుసుకుంటే, ఎందుకంటే ఈరోజు కళల గురించి కొంచెం మన స్పీడ్ యుగంలో కొంచెం అరికట్టం, అలాగే మన సంస్కృతి సాంప్రదాయాలు భావితరాలకు అందాలని కళలే ముఖ్యం. ఇలాంటి వాటికి ముఖ్యమైన సేవ అందిస్తున్న మన తిరుపతి అంటే కళా తిరుపతి రంగస్థల వేదికకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమో వెంకటేశాయ. జై హింద్.
వెంకటేశ్వర్.
రాయలసీమ రంగస్థలి ముప్పై ఐదు ఆ రాజా గారు సైకిల్ ఎత్తుకొని ఊరంతా తిరిగి ఈ కళను పోషించడానికి ఆయన చేస్తున్నటువంటి సేవ ఎనలేనిది. మీరు క్లాప్ ద్వారా ఆయన అభినందించాలి. మనం కనీసం ఆయన అభినందించకపోతే ఇంక మనం వాళ్ళకేం వేరే ఏమి సపోర్ట్ చేయలేము. అదేవిధంగా ఈ సంస్థను ముందుకు నడిపించడానికి ఈ కార్యక్రమాన్ని జరపడం అభినందనీయం. ఈ కళలు అనేటివి ఇప్పుడే ఈ చివరి లంబాడీ డ్యాన్స్ మన రమణ గారు చెప్పినట్టు నిజంగానే మేము ముగ్ధులైపోయాం. ఎవరమ్మా లంబాడీ డ్యాన్స్ చేసిన వాళ్ళు కొంచెం పైకి లేండమ్మా. లంబాడీ డ్యాన్స్ చేసిన వాళ్ళు ఉన్నారా ఇక్కడ? అట్లే పైకి లేండి, అట్లే పైకి లేండి.
అంటేనే నిత్య కళ్యాణం పచ్చతోరణం. ప్రతినిత్యం కూడా ఉత్సవాలు బ్రహ్మోత్సవాలతో తిరుమల శ్రీవారి పాదాల చెంత తిరుపతిలో ప్రతినిత్యం కూడా ఏదో ఒక కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. అందులో భాగంగా మహతి అనేది సాక్షాత్తు తిరుమల శ్రీవారి సన్నిధి. ఇక్కడ ప్రదర్శన చేయడం అంటే శ్రీవారి ఆశీస్సులు ఈ చిన్నారులకి పుష్కలంగా ఉంటాయి. నేను ఒకటే వేదిక ద్వారా ఇప్పటికి మొన్న కూడా చెప్పాను, ఎవరైతే సుదూర ప్రాంతాల నుంచి ఇలాంటి కార్యక్రమాలకి వస్తూ ఉంటారో వాళ్ళకి టీటీడీ సంపూర్ణ సహకారం అందించాలి. నేను గోపినాథ్ రెడ్డితో కూడా చెప్పాను, ఇక్కడ ఉన్నటువంటి వేదిక ఉన్నటువంటి పెద్దలందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ కార్యక్రమం అయిన తర్వాత ఒక రోజు ఫిక్స్ చేయమన్నాను. ఏదైతే తిరుపతిలో ఇలాంటి సంస్థలు ఉన్నాయో వారి వారందరినీ కూడా ఒకే వేదికపై తీసుకొచ్చి ఎవరైతే టీటీడీ ఈఓ గారు ఉన్నారో, చైర్మన్ గారు ఉన్నారో వాళ్ళని కలిసి సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడ కార్యక్రమాలకు వచ్చే చిన్నారులకు వారి కుటుంబ సభ్యులకు తిరుమల శ్రీవారి దర్శనాన్ని కల్పించే విధంగా మూడు వందల రూపాయలు ఏర్పాటు చేయాలని చెప్పని, అదేవిధంగా తిరుపతి ఈ కార్యక్రమానికి వచ్చేటప్పుడు ఇప్పుడే మిత్రులు చెప్పారు భాస్కర్, ఇక్కడ ప్రతి చోట కూడా టీటీడీ అన్నదాన కార్యక్రమాలు చేస్తుంటారు. అలాగే ఈ కార్యక్రమం జరిగినప్పుడు ఒక వంద రెండు వందల మందికి టీటీడీ వారి సౌజన్యంతో మహతి ఆడిటోరియంలో శ్రీవారి ప్రసాదాలను ఇక్కడ వచ్చేటువంటి చిన్నారులకు ఒక చిన్న దొన్నెలో ఇస్తే కూడా స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి ఆనందపడతారు. అలాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పని ఈ మహతీతో పాటు తిరుపతికి, ఎందుకంటే ఇది చాలా పెద్ద ఖర్చుతో కూడుకున్నటువంటి అతిపెద్ద ఆడిటోరియం. ఇక్కడ విద్యుత్ ఛార్జీలు కానీ మెయింటెనెన్స్ కానీ టీటీడీకి ఎక్కువ సంఖ్యలో అందరూ వస్తే వాళ్ళు స్వాగతిస్తారు, మనకు అలాట్మెంట్ కూడా ఇస్తారు. దీనికి తగ్గట్టుగా ఏదైతే చిన్న కార్యక్రమాలు చేసేటప్పుడు తిరుపతిలో మినీ ఆడిటోరియం కూడా ఒకటి నిర్మాణం చేపట్టాలని చెప్పని ఒక మూడు నాలుగు ప్రతిపాదనలు ఏదైతే వేదిక పైన ఉన్నారో.
అందరం కలిసి ఈవో గారి దగ్గర తీసుకెళ్తాం. ఎందుకంటే టీటీడీ స్థలాలు ఉన్నాయి, ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి. ఒక మినీ మహతి ఆడిటోరియం ఇంకొకటి కూడా ఉంటే దానికి తగ్గట్టుగా మనం ఉచితంగా ఇలాంటి కళాకారులు గోపీనాథ్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా కేఎన్ రాజా గారు కానీ ప్రతి సంవత్సరం కూడా ఈ అనుమతి తీసుకోవాలంటే వాళ్ళు నెల రోజుల పాటు అనేక పర్యాయాలు అధికారుల దగ్గరికి వెళ్తున్నారు. అలా కాకుండా టీటీడీ బోర్డులో శాశ్వతంగా ఎవరైతే ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారో వాళ్ళకి ఉచితంగా ఈ మహతి ఆడిటోరియం ఇచ్చే విధంగా ప్రతిపాదన కూడా చేయాలని చెప్పని నేను ముఖ్యంగా కోరేది ఒకటే, టీటీడీ చైర్మన్గా ఎవరున్నా, బోర్డు సభ్యులున్నా, టీటీడీ అధికారులు ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు ప్రత్యక్షంగా వచ్చి పాల్గొనాలని. ఎందుకంటే ఈ మహతీ కళాక్షేత్రంలో జరిగేది సాక్షాత్తు టీటీడీ కార్యక్రమం ఉంది. ఈ వేదిక స్వామివారి సన్నిధి ఇది. ఇక్కడ మేము కూర్చొంటా ఉంటామంటే అది నిజంగా మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాం. అలాంటి కార్యక్రమాల్లో బోర్డు సభ్యులు కానీ చైర్మన్ కానీ ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయితే ఇక్కడ కళాకారులు, కళా పోషకులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు వాళ్ళు కూడా అర్థమవుతాయి. వెంటనే పరిష్కరించేందుకు ఇది వేదిక అవుతుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
సెంటర్ ప్లేస్కే రావడం లేదురా ఇలా. ఇంకా డయాస్ నేర్చుకోవాలి వీళ్ళు. సెంటర్ అంతా వదిలేసి గ్యాప్. సెంటర్కే రావడం.
తండ్రికి ముంగిట పొడసిన మోహనమాకర పొంగించు సంగతి.
అలకులు అలమేలు మంగ అలజులు కొరియగ ఆడెనదే. అలకల కొలువుల అలమేలు మంగ అలజులు కొరియగ ఆడెనదే. అలకల కొలువుల అలమేలు మంగ అలజులు కొరియగ ఆడెనదే.